ఒకే మొబైల్ నెంబర్తో రెండు మూడు వేర్వేరు బ్యాంక్ అకౌంట్లు ఉండడం వల్ల పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కానీ రోజువారీ వాడకంలో కొన్ని చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వారికి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Point 1, UPI confusion. Google Pay, PhonePe వాడేవారు ఎవరైనా మీ మొబైల్ నెంబర్కు డబ్బులు పంపినప్పుడు అవి మీరు కోరుకున్న అకౌంట్లోకి రాకపోవచ్చు. మీ యాప్లో ఏ అకౌంట్ అయితే ప్రైమరీగా సెట్ చేసి ఉందో అందులోకే మాత్రమే డబ్బులు వెళ్తాయి. Point 2, SMS alerts. రెండు అకౌంట్ల మెసేజ్లు ఒకే ఫోన్కి రావడం వల్ల ఒక్కోసారి ఏ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఉంటుందని, ముఖ్యంగా మెసేజ్ చివరన ఉండే అకౌంట్ నెంబరు చివరి 4 అంకెలను మీరు ప్రతిసారి గమనించవలసి ఉంటుంది. పాయింట్ 3, బ్యాంక్ యాప్ లాగిన్ సమస్యలు. ఒకే బ్యాంకులో ఉదాహరణకు రెండు ఎస్బీఐ అకౌంట్లు ఉన్నాయనుకోండి, రెండు ఖాతాలు ఉంటే బ్యాంక్ యాప్ వాడేటప్పుడు ఒక్కోసారి టెక్నికల్ ఎర్రర్స్ రావచ్చు. పాయింట్ 4, ఒకవేళ ఫోను పోతే, మీ సిమ్ కార్డ్ పోయినా లేదా మొబైల్ పోయినా మీ రెండు బ్యాంక్ అకౌంట్లు సెక్యూరిటీ ఓటీపీలు కూడా ఒకేసారి రిస్కులో పడే అవకాశం ఉంటుంది. ప్రైమరీ అకౌంట్ సెట్ చేసుకోండి. మీరు వాడే యూపీఐ యాప్లో గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మీకు ఏ అకౌంట్లోకి డబ్బులు రావాలో దాన్ని ప్రైమరీ అకౌంట్గా సెట్ చేయండి. మినిమం బ్యాలెన్స్ రెండు అకౌంట్లోనే కనీసం నిల్వ మినిమం బ్యాలెన్స్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మెసేజ్లు ఒకే నెంబర్కు రావడం వల్ల ఏ అకౌంట్లో డబ్బులు తగ్గాయో తెలియక పెనాల్టీలు పడే అవకాశం ఉంటుంది. నంబర్ మార్చడం అవసరమైతే, ఒకవేళ ఒకటి పర్సనల్ అకౌంట్, మరొకటి బిజినెస్ అకౌంట్ అయితే సెక్యూరిటీ కోసం మరియు సుష్టత కోసం వేరువేరు నెంబర్లు వాడటం మంచిది. కానీ సాధారణ సేవింగ్స్ అకౌంట్లో అయితే ఒకే నెంబరు ఉంచుకోవచ్చు. ఇంకా 2 స్టెప్ వెరిఫికేషన్. మీ బ్యాంక్ యాప్స్ మరియు మెయిల్ ఐడీలకు ఖచ్చితంగా 2 స్టెప్ వెరిఫికేషన్ లేదా ఫింగర్ ప్రింట్ లాక్ పెట్టుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.